ధనుస్సు రాశి వారికి పనులు నిదానంగా నెరవేరుతాయి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. మీరు ఎంతగానో శ్రమపడి ఒక ముఖ్యమైనటువంటి పనిని వెనువెంటనే పూర్తి చేయాలి, అది నెరవేర్చుకోవాలి అన్న ఆలోచన కలిగి ఉంటుంది. కానీ కొంతమంది వలన ఆ కార్యక్రమాలు కాస్తంత నిదానంగా జరగడము, నిదానంగా మాత్రమే అవి నెరవేరే అవకాశం ఉంది. ఆహార నియమాల పట్ల అత్యంత శ్రద్ధ చాలా అవసరము. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు పాటించండి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీరు పెడచెవిన పెడుతున్నట్టుగా, వాళ్ళ బాగోగులు కూడా మీరు పట్టించుకున్నట్లుగా అక్కడక్కడ విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు వృత్తిపూర్వకంగా విదేశీ ప్రయత్నాలు, ప్రయాణాలు, దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు కూడా అనుకూల దిశలో ఉంటాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి స్వల్పమైనటువంటి చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తాత్కాలికంగా ఉన్నటువంటి అవకాశాలు, ప్రయోజనాలను దక్కించుకోవడం కోసం ఎంతగానో ప్రయత్నిస్తారు. సంగీత విద్వాంసులకు, నాట్య కచేరీలు, సంగీత కచేరీలు ఇచ్చేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణని పొందగలుగుతారు, ధనాదాయాన్ని పొందగలుగుతారు. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రవిగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఈ దీపావళి రోజున అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహించగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా మంగళవారము, శుక్రవారం రోజున కూడా విధి విధానంగా అమ్మవారికి ప్రదోషకాల సమయంలో దీపారాధన చేసి పూజను నిర్వహించండి.
రాబోయే కార్తీక మాసంలో ఉదయాన్నే దీపారాధన చేయడము, సాయంత్రం ప్రదోషకాల సమయంలో శివాలయంలో స్వామివారి దర్శనం చేసుకోవడము, అవకాశం ఉన్నట్లయితే అభిషేకం చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.